న కార్తీక సమో మాసః న దైవం చాంతరం హరే గంగాయానాధికం తోయం ఆమలకాదౌషధం న తు. karthika masam సమానమైన మాసము లేదు. శంకరుడికి కూడా ఇబ్బంది కలిగిన సందర్భంలో రక్షణ చేస్తుండే శ్రీహరికి మించిన దైవం లేడు. గంగానదికి మించిన పవిత్రత కలిగిన జలము లేదు. ఓషధీ శక్తిలో ఉసిరికకి మించిన ఓషధీ శక్తి ఉన్న ఫలము లేదు అని దీని అర్థం. నమశివాయ చ నమశివాయ అర్ధనారీశ్వర స్తోత్రం అని ఒకటి ఉంది. చాలా గొప్ప స్తోత్రం. భార్యాభర్తల దాంపత్యంలో పొరపొచ్చాలు వచ్చినా, లేక పొరపొచ్చాలు కలిగే అవకాశంగానే కనిపించినా, లేక ఎదురింటి ఆమె, పొరుగింటి ఆమె, పై ఇంటి ఆమె ఎవరో ఒకరొచ్చి, మన బంధువులు కావచ్చు, మిత్రులు కావచ్చు, ఎవరైనా ఈ ఇద్దరి మధ్య ఎవరికి చెప్పవలసినవి వాళ్ళకి చెప్పి చక్కగా వినోదాన్ని చూడబోయే చక్కనైనటువంటి ప్రేక్షక శిఖామణులు కొందరుంటారు. వాళ్ళ వల్ల దాంపత్యపు పొరపత్యాలు రాబోయినా వచ్చినా నమశివాయ చ నమశివాయ ఈ అర్ధనారీ ఈశ్వర స్తోత్రాన్ని చదువుకోవాలి అని పెద్దలందరూ చెప్తూ ఉండేవాట. ఎందుకని అర్ధనారీశ్వర స్వరూపానికి అంత ప్రాముఖ్యాన్ని ఇస్తాడు శంకరుడు? ఆలోచించి చూడాలి. ప్రపంచంలో కనిపించేదంతా అర్ధనారీశ్వరం, అన్నీ సగం సగం కలిపిన ఒకటే అనేది నియమం కాబట్టి అన్నీ సగం సగం ఎలా అవుతాయి? ఉదాహరణకి మనం ప్రపంచము అనే మాటని తీసుకుందాం. పంచభూతాలతో ఏర్పడ్డటువంటిది దీన్ని కాబట్టి దీన్ని ప్రపంచము అన్నాం. ఆ పంచభూతాలని వరుసగా తీసుకుంటే నమశివాయ చ నమశివాయ, ఆ రెండూ కలిపిన ఒకటిగా అయినవే పంచభూతాలు. ఎలాగో చూద్దాం. పృథివీ, నేల మనకి ఒకటిగా కనిపిస్తూ ఉంటుంది. అబ్బో నేల మీద నడుస్తున్నాం అని అనుకుంటాం. నేల రెండు సగాలు కలిసిన ఒకటి. ఎలా? తత్ర గంధవతి పృథివీ, ఇది తర్కశాస్త్రం చెప్పేటటువంటి నియమం. దుమ్ము కనిపిస్తోంది, ఆ దుమ్ముకు నీరు చేరింది. దుమ్ము నీరు కలిసి ఎండకి గట్టి పడితే ఆ గట్టి బాగా పడ్డటువంటి దాన్ని భూమి, పృథివీ, నేల అని మేము వ్యవహరిస్తున్నాం. కానీ చిత్రం ఏంటంటే భూమిలో దుమ్ము మాత్రమే లేదు, దాంట్లో వాసన కూడా ఉంది. దుమ్ములో వాసన ఏమిటండి? దుమ్ములో వాసన ఉంది. వర్షం బాగా పడేటటువంటి ప్రారంభపు దశలో భూమి మీద ఆ నీటి చుక్క పడగానే, నీటి చినుకు పడగానే ఓ విధమైన మంచి సువాసన ముక్కుపుటాలకి మనకి తగులుతుంది. కాబట్టి దుమ్ము ఆ సువాసన కలిపినటువంటిదేదో అర్ధనారీశ్వరం, అది పృథివీ. ఈ సువాసన నీళ్లు పడ్డప్పుడు మాత్రమే వస్తుందా? ఆ సువాసన దేనికి ఉపయోగిస్తుంది? ఆ సువాసన భూమిలో నువ్వు ఏ విత్తనం వేసినా సరే మొలకెత్తించడానికి తగిన అవకాశాన్ని ఇచ్చే ప్రాణ ఆధార సువాసన అని అర్థం. బాగా పరిశీలించండి. ఓ గట్టి పంటనంటే సారాన్ని మొత్తం లాగేసేటటువంటి పంటని కానీ వేసినట్టయితే పొలానికి 2 సంవత్సరాల వరకు బాగా పంటని అందించి అందించి 3, 4 వచ్చేసరికి చవిడు పారిపోతుంది. అంటే దాంట్లో ఏం వేసినా కూడా బతకని స్థాయికి వచ్చేస్తుంది. అంటే ఏమన్నమాట, దుమ్ములో ఉండవలసినటువంటి ఏ సువాసనే అర్ధ నారీ ఈశ్వరంలో సగం లేకుండా పోయిందో ఆ కారణంగా ఇంకా పంట రాకుండా పోతుంది. అక్కడ శివుడు మాత్రమే ఉన్నాడు కానీ శివునిలో ఉండే శక్తి లేదు అని అంటాం. నమఃశివాయ చ నమఃశివాయ. శివుడు అంటే పదార్థం, శక్తి అంటే పదార్థాన్ని కదిలించేటటువంటి శక్తి అని అర్థం. కాబట్టి ఇక్కడ అర్ధనారీశ్వర స్వరూపమే ఉంది పృథివీ. అందుకే భూమికి నమస్కరిస్తూ పృథివ్యై నమః అని ఓ దీపాన్ని పెడతారు. రెండవది అప్. అప్ అంటే నీరు అని అర్థం. నీళ్లు కూడా 2 సగాలు కలిస్తే ఒకటిగా అయినవే. శీతస్పర్శవత్య ఆపహ, శాస్త్రం చెప్పే మాట. చల్లగా ఉండేది, స్పృశిస్తే వెంటనే తెలుస్తూ ఉండేటటువంటిది ఏదో అది ఆపహ నీళ్లు. కాబట్టి సహజంగా చల్లగా ఉండేది ఏదో అది శివుడైతే, ఆ శివునిలో దాగిన శక్తి ఏమిటంటే తత్ర రసత్వం, దాంట్లో రసం అనే గుణం ఉంటుంది నీళ్ళలో.
ఆ రసం అది ఏదో దాన్నే రుచి అని మనం వ్యవహరిస్తాం. నీళ్ళకి సహజంగా రుచి ఉండదు. నీళ్లు ఏ ద్రవరూపంగా ఉంటాయో దానిలో ఉండేటటువంటి సర్వసాధారణ గుణమైనటువంటి రుచి ఏది చేరుతుందో ఆ రెండు అర్ధలు కలిస్తేనే ఒకటై నీరుగా ఏర్పడుతుంది. కాబట్టి గమనించుకోవాలి. కొన్ని కొన్ని చోట్లకి మనం కానీ వెళ్ళినట్టయితే అబ్బాయి ఇది పప్పు అసలు ఉడకనే ఉడకదండి, అంత మరీ చేదుగా ఉంటాయి నీళ్లు అంటే నీటిలో ఉండే సహజమైన రసగుణాన్ని మించినటువంటి స్థాయిలో భూమిలో నుండి వచ్చిన చేదుతనం దానిలో ప్రవేశించింది తప్ప ఈ జలం ఏదైతే ద్రవరూపంలో ఉందో అది సగం, దానిలో ఉన్నటువంటి రసగుణం ఏదైతే ఉందో అది సగం. ఈ రెండు అరసగాలు కలిస్తే అది జలమైంది. కాబట్టి అర్ధనారీశ్వరం, అక్కడ కూడా రెండు అరలు కలిపితే ఒకటి అయ్యింది మాత్రమే. అంచేతనే ఎవరికైనా నీరసంగా కానీ ఉంటే, నీరసం అంటే నిర్రసం, వ్యక్తి యందు ఏ శక్తి కానీ లేకపోయినట్టయితే రసగుణం కలిగినటువంటి జలాన్ని ఇస్తారు. జలం ఏం చేస్తుంది? ఆకలిని పోగొట్టే తనాన్ని ఏర్పాటు చేసి నిర్రసం, ఏ రసశక్తి ఆ వ్యక్తికి లేదో ఆ శక్తి లేనటువంటి వ్యక్తికి శక్తిని ఈ రసం ఇస్తుంది. అటువంటి రసం సగం, ద్రవ విధానం సగం కలిపి రెండు అరలు కలిస్తే ఏర్పడినటువంటిది జలం. నమశివాయ చ నమశివాయ, స్పష్టంగా ఆలోచించుకోండి. కాబట్టి పృథివీ రెండు అరలు కలిపిన ఒకటి, జలం రెండు అరలు కలిపిన ఒకటి. మూడు, పృథివీ అపు తేజ. తేజ అంటే వేడిమి. ఆకాశం నుంచి వచ్చేటటువంటి ఎండ సూర్యుని ద్వారా వస్తుంది కాబట్టి తేజస్సు అంటే సూర్యునికి సంకేతం సహజంగా, సాధారణంగా కూడా. కానీ ఆ ఎండ వేడిమికి ఏమిటి ఇక్కడ కనిపిస్తోంది? బాగా ఆలోచించిస్తే ఎండ వేడిమితో పాటు తేజస్సులో ఆరోగ్యాన్ని ఇచ్చేటటువంటి శక్తి ఉంది. అంచేత ఈ తేజస్సు ఆరోగ్యము అనే రెండు చెరిసగాలు కలిసినటువంటి ఒకటి ఏదో అది తేజ. బాగా ఆలోచించి చూడండి, ఎక్కడైనా సరే సూర్యుడి నుంచి వచ్చేటటువంటి ఎండ సాయంకాలానికి కానిపోయినట్లయితే స్పష్టమైన ఆరోగ్యాన్ని ఇచ్చేదిగా అవుతూ ఉంటుంది. అదే కారణంగా ధన్వంతరి అలాగే చరకుడు కూడా సాయార్క హోమధూమశ్చ, సాయార్క సాయంకాలపు సూర్యుడు, హోమధూమశ్చ హోమం చేసేటప్పుడు వచ్చేటటువంటి పైకి వచ్చేటటువంటి ధూమం, తరుణా స్త్రీ తనకంటే వయసు తక్కువైనటువంటి భార్య, ప్రవాహోదకం ప్రవహిస్తూ ఉండేటటువంటి నీళ్లు, రాత్రౌ క్షీరాన్న భుక్తిశ్చ రాత్రిపూట పాలతో కలిపినటువంటి అన్నాన్ని తినడం ఆయుర్వృద్ధిర్దినే దినే ఆయుష్యాన్ని వృద్ధి చేస్తుంది అన్నాడు ఆయన. అన్నిటికీ మొదట చెప్పింది సాయార్క, సాయంకాలపు సూర్యుని యొక్క ఎండ. కాబట్టి ఎండ అంటే ఒట్టిగా బట్టలన్నింటినీ ఆరబెట్టేది అని అర్థం చేసుకోకూడదు. వేడిమితో పాటు ఆరోగ్యాన్ని ఇచ్చేటటువంటి తనం సహజంగా తనలో కలిగింది ఏదో, ఈ అర ఆ అర కలిపి ఒకటైనటువంటిది ఏదో అది తేజ. అర్ధనారీశ్వరం, అక్కడుండే ఆ ఎండ వేడిమి శంకరుడైతే ఆ ఎండ వేడిమితో కలిసి ఉన్నటువంటి ఆరోగ్యాన్ని ఇచ్చేటటువంటి తనం అదిగో అమ్మవారు. ఈ ఇద్దరూ కలిస్తే ఏర్పడ్డది తేజ. పృథివీ అపుతేజ వాయు, వాయువు వాతీతి వాయు. ఆశ్చర్యం కదా, అదృశ్య కనిపించకుండా ఉంటాడు, కానీ చక్కనైనటువంటి సువాసనని లోకంలో దేనికి లేనటువంటి చిత్రమైనటువంటి గుణం వాయువుకుంది. వాయువు ప్రసరిస్తూ ఉంటుంది, కనిపించకుండా ఉంటుంది. కనిపించకుండా ప్రసరిస్తూ ఉండేటటువంటి దీనికి గంధాన్ని మోసుకుపోయే గుణం ఉంది. గంధం అంటే వాసనని మోసుకుపోయే లక్షణం ఉంది. కాబట్టి ఆ వీచడం అనేటటువంటిది పురుషునికి సంకేతమైతే, ఆ వహన శక్తి, సువాసనని అలా మోసుకుపోయేటటువంటి శక్తి ఏదుందో అది శక్తి. ఈ శివుడు ఆ శక్తి ఇద్దరూ కలిపితే ఏర్పడినటువంటిది వాయువు. అర్ధనారీశ్వరం, ఇక్కడ కూడా రెండు సగాలు ఒకటైతే ఏర్పడింది ఏదో అది వాయువు. అంచేతనే ఓం వాయవే నమః, ఓ వాయుదేవుడా నీకు నమస్కారం. నమః శివాయే చ నమః శివాయ, అయ్య అమ్మ ఇద్దరూ కలిపినటువంటి రూపం ఆ శంకరుడు ఎలా రెండు అరలు కలిసి ఒకటో అలాంటి రెండు అరలు కలిసి ఒకటిగా అయినదే పృథివీ అపు తేజో వాయు. తర్వాతది ఆకాశం. ఆకాశం కూడా రెండు అరలు కలిపి ఒకటి అయినదే. ఎలా? తత్ర గంధవతి పృథివీ అని ప్రారంభమైతే శబ్దగుణకమాకాశం అని ముగిస్తుంది తర్కశాస్త్రం. శబ్దగుణకమాకాశం.
ఆకాశంలో చిత్రమైన గుణం ఉంది. ఆకాశం కనిపిస్తోందా? అయ్యో కనిపిస్తోందండి. ఇక్కడి నుంచి అలా పెడితే చూడండి, అలా ఏటవాలుగా కనిపిస్తోంది, అక్కడికి ఆకాశం అయిపోయింది అంటాం. అక్కడి దాకా వెళ్ళి చూస్తే మళ్ళీ అక్కడి నుంచి చూస్తే మళ్ళీ అక్కడికి వంగిపోయినట్టుగా ఆకాశం నేలతో సమానంగా కనిపిస్తూ అక్కడికి ఆకాశం అయిపోయినట్టుగా అనిపిస్తుంది. కనిపిస్తూ ఉండేది, కనిపించకుండా ఉండేది ఏదో అది ఆకాశం. ఆకాశోవకాశ శూన్య అంటుంది గణితం, అంటే లెక్కలు సంబంధించినటువంటి శాస్త్రం గణిత శాస్త్రం. ఆకాశో అవకాశ శూన్య, లేనట్టుగా ఉండేది, ఉన్నట్టుగా కనిపించేది, తన యొక్క శక్తిని చూపించేది ఏదో అది ఆకాశం. ఆ ఆకాశానికి సరైనటువంటి అంకే ఇదిగో మన గణిత శాస్త్రంలో 0 అన్నాడు స్పష్టంగా గణిత శాస్త్రజ్ఞుడు. అంచేతనే చూడండి, ఒకటికి ఎడమ పక్కన 0 వేస్తే ఆ 0 వల్ల ప్రయోజనం ఏమాత్రమూ లేదు. ఒకటికి కుడి పక్కన 0 వేసావా ప్రయోజనం ఉంటుంది. 0 అనేది దానికి విలువ లేనిది అవుతుంది. ఒకటికి కుడి పక్కన కానీ ఎన్ని వేస్తే అంత విలువ పెరిగించేది పెరిగేది కూడా అవుతుంది. కాబట్టి విలువ లేనిది, విలువ ఉన్నది, ఉన్న విలువని పెంచేది 0 ఎలాగో అది ఆకాశం లాంటిది. అది గణిత శాస్త్రజ్ఞులు చెప్పిన మాట. సంస్కృతంలో భాస్కరాచార్యుడు అన్నటువంటి మాటని మనవి చేస్తున్నాను. కాబట్టి ఆకాశం అనేది కనిపించకుండా ఉంటుంది, కనిపిస్తూ ఉంటుంది. ఎక్కడ కనిపిస్తోందని చూడబోతే కనిపించకుండా ఉంటుంది, కనిపించడం లేదని తీర్మానం చేయబోతే కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి కనిపించేది కనిపించనిది ఏదో అది ఆకాశం. ఎంత ఆశ్చర్యం! ఇక్కడ కూడా రెండు అరలు కలిపి ఒకటి అయినదే. ఆకాశానికి ఇంకో శక్తి ఉంది. ఏ పృథివీ నేలకి సువాసన గుణం అనిపించింది కనిపిస్తోందో ఆ రెండవ అరగా, అలాగే జలానికి రుచి అనేటటువంటిది రసము అనే గుణం రెండవ సగంగా కనిపించిందో, తేజస్సు అనేదానికి ఆరోగ్యాన్ని కలిగించడం అనేటటువంటిది ఏ అరగా కనిపించిందో, వాయువు అనేటటువంటి దానికి గంధాన్ని మోసుకుపోవడం, వాసనని తీసుకుపోవడం, బలవంతాన మోసుకుపోవడం అనేది ఏ అరగా కనిపించిందో, అలాగే ఆకాశానికి కూడా శబ్దగుణకం ఆకాశం. ఎంత దూరమైనా శబ్దాన్ని వినిపింపచేయగలిగిన శక్తి ఉన్నదేదో అది ఆకాశం. ఇది అర. అంటే కనిపిస్తూ కనిపించకపోవడం అనేది ఒక అర అయితే, మరొక అర అమోఘమైనటువంటి ధ్వనిని వినిపించేలా చేయడం. నేనిప్పుడు మీ అందరితో మాట్లాడుతున్నట్టుగా మీకు అనిపిస్తోంది, కానీ నేను మాట్లాడిన మాట ఆకాశం ద్వారా వెళ్ళి వెళ్ళి అక్కడి నుంచి ఒకసారి కిందికి వచ్చి మీ చెవులలోనికి చేరుతోంది తప్ప నేను మాట్లాడుతుంటే సూటిగా మీకు వినిపించడంలా. ఏమిటో పురాణాలు ఇలాగే ఉంటాయి, ఏం నమ్ముతాం, మీరు మాట్లాడేది ఆకాశానికి వెళ్ళి మాకు వినిపించడం ఏమిటి, ఎదురుగా వినిపిస్తోంది కదా అనుకుంటారు.
దానికి మన నోరే సాక్ష్యం. కంఠంలో నుండి ప్రవేశించినటువంటి ఏ వాయువైతే ఉందో అది ఈ గొంతులోనికి వచ్చి ఏ అక్షరంగా మారి యువతలకి రావాలో గమనించుకుని నాలుక ద్వారా అలా అక్షరాన్ని పలికింప చేసుకునేలా చేసుకుని అక్కడి నుంచి ఏం చేస్తోంది అంటే నాలుక పైన కొండలా ఒకటి ఉందే, ఆ కొండలా ఉన్నటువంటి భాగానికి ఈ శబ్దం తగిలి అక్కడి నుంచి కిందికి వచ్చి పై క్రింద ఉన్నటువంటి పళ్ళ మధ్య నుంచి మాటగా వస్తుంది. మనలో ప్రత్యేకమైన ఆకాశం ఉంది. ఆ ఆకాశమే నాలుక పైన ఉండేటటువంటి అర్ధచంద్ర ఆకారంగా కనిపిస్తూ ఉంటుంది. దాన్ని కొండ అని పిలుస్తారు. అక్కడ వేలాడేటటువంటి నాలుకని కొండ నాలుక అని కూడా పిలుస్తారు. ఈవేళ ఆంగ్ల మాధ్యమంలో చదువుకుంటున్నారు పిల్లలు కాబట్టి వాళ్ళకి కొండ నాలుకంటే తెలియకపోవచ్చేమో, కానీ నిజంగా కొండ నాలుక అనడంలో ఉండే ఔచిత్యం ఇదే. ఏ ఆకాశం కొండలా ఇలా అర్ధచంద్ర ఆకారంగా బోర్లించబడినట్టుగా కనిపిస్తుందో సరిగ్గా ఈ కొండ కూడా అలాగే కనిపిస్తుంది. నమఃశివాయైచ నమఃశివాయ. కాబట్టి పృథివీ, అపు, తేజో, వాయు, ఆకాశ అనే పంచభూతాలలో కూడా చెరియరా కలిస్తే ఒకటిగా అవుతున్నాయి. ఇక్కడ సంపూర్ణమైన శివుడు ఉన్నాడని నిరూపించడానికి హేతువు కాబట్టి ఐదుగురికి నమస్కరిస్తూ, ఓ పార్వతీ పరమేశ్వరులారా, మీ ఇద్దరూ చెరుసగము ఒకటిగా ఎలా కనిపిస్తున్నారో అలాగే పృథివ్యప్తేజో వాయువ్యాకాశాలనే పంచభూతాలు కూడా రెండు చెరుసగాలు ఒకటి అయి ఒక్కటిగా కనిపిస్తున్నాయి. ఈ ఒకటితనాన్ని పంచభూతాలలోనూ చూసి ఆ పంచభూతాలలో పదార్థం శివునిగా, పదార్థంలో దాగినటువంటి శక్తిని పార్వతిగా ఆలోచించుకుంటూ నమఃశివాయ చ నమఃశివాయ. కుడివైపు ఉన్నటువంటి దాన్ని పదార్థంగా అనుకుంటాం, ఎడమవైపు ఉన్నటువంటి దాన్ని శక్తిగా అనుకుంటాం. కుడి ఎడమలు కలిసినటువంటి ఆ రూపాన్ని అర్ధనారీ ఈశ్వర రూపంగా అనుకుంటూ సాక్షాత్ మీ భార్యాభర్తలు కలిసినటువంటి ఏకరూపంగా అయ్యారని అర్థం చేసుకోగలుగుతామని ఇంత అర్థాన్ని తెలియజేస్తాయి పంచభూతాలు. ఒక రోజుని తీసుకోండి, పగలు రాత్రి అనే రెండు. పగలు పురుషస్వరూపమైన శంకరుడికి సంకేతం అయితే రాత్రి అనేటటువంటిది అమ్మవారికి సంకేతం. నమఃశివాయ చ నమఃశివాయ. పగలు శంకరునికి సంబంధించిన భాగమైతే రాత్రి అమ్మవారికి సంబంధించినటువంటి భాగం. రాత్రిపూట దీపాన్ని పెట్టి ఎలా ప్రకాశవంతంగా ఇంటిని చేసుకుంటామో అలాగే పార్వతీదేవి సర్వ ఆభరణాలని వేసుకుని మహాలావణ్యశేష చెప్పలేనటువంటి లావణ్యానికి నిధిగా కనిపిస్తూ ఉంటుంది. శంకరుడు పగటికి సరిపోయినటువంటి సాంకేతికమైన రూపం కలిగినవాడు కాబట్టి ఆయన ఏ విధమైన అలంకారాల్ని వేసుకోకుండానే ఇందుకు కనిపిస్తాడు. ఆలోచించి చూడండి, పగలు రాత్రి అనే రెండు కలిపి ఒక రోజు అవడం పార్వతీ పరమేశ్వరుల అర్ధ నారీ ఈశ్వర తత్వానికి సంపూర్ణ సంకేతం. అలాగే 15 రోజుల పక్షాన్ని తీసుకోండి. ఒకటి శుక్లపక్షం, ఒకటి కృష్ణపక్షం. ఈ రెండు కలిపితే మాసం అవుతుంది. మాసము అంటే నెల. ఆ శుక్లపక్షం కృష్ణపక్షం అనేటటువంటి రెంటిలో శుద్ధపక్షం ఏదైతే ఉందో అది అమ్మవారికి సంబంధించినటువంటిది, కృష్ణపక్షం ఏదైతే ఉందో అది అయ్యవారికి సంబంధించింది. కాబట్టి కృష్ణ శుక్ల రెండు పక్షాలు కలిపితే ఒక మాసం అవుతుంది. ప్రతిపన్ముఖ్యరాకాంత తిథి మండల పూజిత, అమ్మవారి నామాల్లో అతి ముఖ్యమైనటువంటి నామాల్లో ఒకటి ఇది. పాడ్యమి నుండి పూర్ణిమ వరకు పూజలని అందుకునేటటువంటి లక్షణం కలిగి అమోఘమైన దివ్య శక్తి ఉన్నటువంటి తల్లి అని అర్థం దీనికి. పగలు రాత్రి అనేటటువంటి రెంటిలో పగలు శంకరుడైతే రాత్రి అమ్మవారు అనుకున్నాం. ఇక్కడ మనకి తెలుస్తోంది శుద్ధపక్షం అమ్మవారైతే కృష్ణపక్షం అయ్యేవారని. ఎందుకని అమ్మవారు శుద్ధపక్షంలో పాడ్యమి నుండి పూర్ణిమ వరకు నిరంతరం ఆరాధనల్ని అందుకుంటూ ఉంటారు కాబట్టి. ఆ చెప్పడంలో తాత్పర్యం ఏంటంటే మీ ఇద్దరం ఒకటే, కానీ శుద్ధపక్షం నాది సుమా, కృష్ణపక్షం ఆయనది సుమా అని తెలియచేయటం. ఆ కారణంగానే అయ్యవారి పెళ్ళి ఎప్పుడు జరుగుతుంది అంటే కృష్ణపక్షం చిట్ట చివరి రోజైనటువంటి అమావాస్యకి ముందున్న చతుర్దశి నాడు జరుగుతుంది. కాబట్టి కృష్ణపక్షం అయ్యవారు, శుద్ధపక్షం అమ్మవారు. ఇక రెండు రెండు మాసాలు జాగ్రత్తగా కలిపినట్టయితే అది ప్రత్యక్షమైనటువంటి ఋతువుగా అవుతుంది. చైత్ర వైశాఖాలు వసంత ఋతువు, అలాగే జ్యేష్ఠ ఆషాఢాలు గ్రీష్మ ఋతువు, శ్రావణ భాద్రపదాలు వర్ష ఋతువు, ఆశ్వేజ కార్తీకాలు శరదృతువు, మార్గశీర్ష పుష్యాలు అంటే పుష్యమాసాలు హేమంత ఋతువు, చిట్ట చివరైనటువంటి రెండు మాఘ ఫాల్గుణాలు శిశిర ఋతువుగా అవుతున్నాయి. ప్రతి రెండూ కలిపి ఒక ఋతువుగా ఎందుకు అవుతున్నాయి? నమశివాయ చ నమశివాయ, రెండు అరలు కలిపి ఒకటిగా అవడం మనకి ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది.
ఈ 6 ఋతువుల్ని మళ్ళీ 2 విభాగాలు చేశారు, ఉత్తరాయణం, దక్షిణాయనం అని. వాటిలో ఉత్తరాయణం ఏదుందో అది అమ్మవారైతే, దక్షిణాయనం ఏదుందో అది అయ్యవారు. నమః శివాయ చ నమః శివాయ. స్పష్టమైనటువంటి 2 విభాగాలు, ఉత్తర అయనకాలం, దక్షిణ అయనకాలం. బొడ్డు నుండి తల వరకు అది ఉత్తరాయణం, బొడ్డు నుండి పాదాల వరకు దక్షిణాయనం. ఎంత ఆశ్చర్యకరమైనటువంటి అర్ధ నారీ ఈశ్వర రూపం ఒకటిగా ఏర్పాటు చేయబడిందో మనం జాగ్రత్తగా గమనించుకోగలగాలి. ఇలా ఎక్కడెక్కడ చూసినా సరే రెంటి రెంటి అరల సమూహం ఒకటిగా అవుతూ పార్వతీ పరమేశ్వరులు మనకి ఏం చెప్తారంటే, నువ్వు పురుషుడివి, వివాహం కానంత వరకు మొత్తం నిండుగా ఒక్కటికి ఒక్కడివి నువ్వే. అలాగే నువ్వు స్త్రీవి, వివాహం కానంత వరకు కూడా నువ్వు ఒక్కటి ఒక్కటి ఒక్కటిగానే ఉన్నావు కాబట్టి నీ ఒకటి నువ్వే. కానీ ఎప్పుడైతే ఈ పురుషుడివైన నువ్వు ఎప్పుడైతే ఆ స్త్రీ అనేటువంటి ఆమెని వివాహం చేసుకున్నావో నీ ఒకటితనంలో సగాన్ని తీసేయాలి, ఆమె తన ఒకటితనంలో సగాన్ని తీసేయాలి. అప్పుడు నువ్వు మిగిలిన సగం అప్పుడు మిగిలిన ఆమె సగంతో కలిసి కానీ ఉన్నట్టయితే ఈ రెండు అరలు కలిపి ఒకటైతే అర్ధనారీశ్వరం ఆ పార్వతీ పరమేశ్వరులాగా అవుతారు. లేని పక్షంలో ఇబ్బంది కలుగుతుంది. నమఃశివాయ చ నమఃశివాయ. శివుడైనటువంటి నాకు శివా, నా భార్య అయినటువంటి శివ పార్వతికి నువ్వెందుకు నమస్కరిస్తున్నావు అంటే, మాలో ఉన్నటువంటి నిండులో సగాన్ని నేను, తనలో ఉన్నటువంటి నిండులో సగాన్ని ఆమె కోల్పోయి రెండు సగాలు కలిపి ఒకటిగా అయ్యాం కాబట్టి అది అమోఘమైనటువంటి ఏర్పాటుని ఈ విధంగా చేసుకున్న మాసం karthika masam కాబట్టి ఈ విశేషాన్ని కార్తీకంలో విశేషించి పూర్ణిమ తరువాతి కాలంలో చెప్పుకున్నట్టయితే ఇద్దరి అనుగ్రహము కలుగుతుందని సాక్షాత్తు పార్వతీ పరమేశ్వరుడు ఇరువురు కలిసి చెప్పిన మాట కాబట్టి ఈ రోజున ఆ మాట అనుకున్నాం. నమః శివాయ చ నమః శివాయ.